Welcome to V S B media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు.
పాత్రధారులకు శిక్ష, కుట్రదారులకు రక్ష. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో దొంగ ఓట్ల సూత్రధారుల నిగ్గు తేల్చరా? అంతిమంగా లబ్ధి పొందేది వైకాపానే. అడ్డదారులో గెలుపు కోసం నేరపూరిత కుట్రకు పాల్పడింది ఆ పార్టీ నేతలే. వారి చేతుల్లో పావులుగా మారి అక్రమాలకు సహకరించిన యంత్రాంగం. అధికారులపై సస్పెన్షన్ సరే, కారకులకు ఎందుకు వదిలేస్తున్నారు? భూమన పెద్దిరెడ్డి చెవిరెడ్డిల ప్రమేయంపై దర్యాప్తు ఏది అంటూ కథనమైతే ఉంది. అదేవిధంగా కొన్ని రోజుల్లో అన్నీ నిర్ణయమైపోతాయి. ఏపీలో పొత్తులపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా. పీడీ ఖాతాల మాయాజాలం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అరవై తొమ్మిది పాయింట్ మూడు వందల డెబ్బై ఏడు కోట్ల ఖర్చు నిర్దిష్ట ప్రమాణాల మేరకే అయిందా? రాష్ట్ర వివరాల కోసం నిరీక్షిస్తున్నాం. లెక్కల ఖరారు నేపథ్యంలో వెల్లడించిన కాగ్. ప్రభుత్వ నిర్లక్ష్యానికి గిరిజన యువతి బలి. కలుషిత నీరు తాగి అనారోగ్యంతో గుంటూరులో మృతి. అస్వస్థతతో మరో పంతొమ్మిది మంది ఆసుపత్రిలో చేరిక. విపక్ష నాయకుల ఆందోళన. ఉన్నత విద్య ఊపిరి తీసిన ఉన్మాద పాలన అంటూ జగనన్న పాపాలు అనే పేరుతో ప్రత్యేక కథనం. ఈపీఎఫ్ వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం ఖరారు చేసిన సిబిటి మూడేళ్లలో ఇదే అత్యధికం. త్వరలో ఆర్థిక శాఖకు సిఫార్సు. ఇక నేటి నుంచి లోకేష్ శంఖారావం ఇచ్చాపురం నుంచి ప్రారంభం. తొలి విడతలో ఉత్తరాంధ్రలోని ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో పర్యటన. ఇక ఘోర రోడ్డు ప్రమాదం. కావలి వద్ద మినీ లారీ ప్రైవేటు బస్సును ఢీకొన్న లారీ. ఏడుగురు మృతి, ఇరవై ఐదు మందికి గాయాలు. ఇక ఆంధ్రజ్యోతి. హార్సీ హిల్స్ చేరిన యాత్ర. సొంత సినిమా దర్శక నిర్మాతకు రెమ్యునరేషన్. హార్సీ హిల్స్లో రెండు ఎకరాలు కట్టపెట్టేందుకు రెడీ. మినీ స్టూడియో కడతానన్న మహి వి రాఘవ. యాత్ర టూ షూటింగ్కు ముందు జగన్కు దరఖాస్తు. చిత్రీకరణ మొదలు కాగానే కదిలిన ఫైలు. స్వయంగా ఆదేశాలు ఇచ్చిన సీఎం కార్యదర్శి. గత నెలలో సచివాలయం నుంచి కలెక్టర్కు లేఖ. అర్జెంటుగా ఇచ్చేయాలని తహసీల్దార్కు ఆదేశం. విడుదలైన రోజునే స్థలాన్ని పరిశీలించిన ఆర్డీఓ. క్రీడా శిక్షణా కేంద్రం స్థలానికి టెండర్ అంటూ కథనం. త్వరలో ఎన్డీఏలోకి కొత్త మిత్రులు. టీడీపీతో పొత్తుపై త్వరలో వెల్లడి. అకాలీదళ్ లోకదళ్తోనూ చర్చలు. మిత్రపక్షాలను గౌరవించి పదవులిచ్చాం. కేంద్రంలో ప్రతిపక్షానికి మళ్లీ అదే స్థానం. మోదీ మూడో టర్న్లో భారత్ను అగ్రదేశంగా మార్చటమే అజెండా అన్న అమిత్ షా. ఇక నేటి నుంచి శంఖారావం ఇచ్చాపురంలో ప్రారంభించనున్న లోకేష్.
సర్కారు వారి నకిలీ మద్యం, దేశంలో లివర్ చెడిపోయిన వారిలో ఇరవై ఐదు శాతం ఇక్కడే. మేనిఫెస్టోనే సర్వం అన్న జగన్ మద్యపాన నిషేధాన్ని ఎందుకు అమలు చేయలేదు? ప్రత్యేక హోదా సాధించడంలో వైసీపీ టీడీపీ విఫలం, ఇరవై ఐదు మంది ఎంపీలు గాడిదలు కాస్తున్నారా అన్న షర్మిల. మోదీకి ఎదురేది అంటూ ఈ వారం ఆర్కే కొత్త పలుకు. ఇక సాక్షి, మట్టిలో మాణిక్యాలకు మెరుగు, గ్రామీణ క్రీడాకారులను గుర్తించడంలో సర్కారు నూతన ఒరవడి. రాష్ట్రంలో ఆడుదాం ఆంధ్రతో వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్న ప్రభుత్వం. దేశంలోని తొలిసారిగా విస్తృతంగా పోటీల నిర్వహణ, కనీవిని ఎరుగని రీతిలో ఒకటి పాయింట్ ఇరవై మూడు కోట్ల మందికి భాగస్వామ్యం, ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది క్రీడాకారులు, రెండు పాయింట్ తొంభై మూడు లక్షల మ్యాచ్లు. గ్రామ, మండల, జిల్లా స్థాయిలో ముగిసిన పోటీలు. ప్రస్తుతం విశాఖ వేదికగా రాష్ట్ర స్థాయిలో తుది దశ పోటీలు. క్రికెట్, వాలీబాల్, బ్యాడ్మింటన్, కబడ్డీ, ఖోఖోలో పోటీలు. ఇరవై ఆరు జిల్లాల నుంచి రెండు పాయింట్ తొమ్మిది వందల అరవై నాలుగు మంది పురుషులు, మహిళలు పన్నెండవ తేదీ నాటికి cricket, volleyball, kabaddi, kho kho finals పూర్తి. పదమూడున క్రికెట్ ఫైనల్స్ సీఎం చేతుల మీదుగా బహుమతుల ప్రదానం. క్రీడా రంగానికి సరికొత్త జ- జవసత్వాలంటూ క్రీడాకారుల ప్రశంసలు. పునరుత్పాదక విద్యుత్ రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్. ఆర్పీఓలో కేంద్రం నిర్దేశి నిర్దేశించిన లక్ష్యాన్ని రాష్ట్రం అధిగమించింది. తొమ్మిది వేల ఎనిమిది మెగావాట్లు పునరుత్పాదక విద్యుత్ ఏపీలో ఉత్పత్తమవుతుంది. పంప్ స్టోరేజ్ ప్రాజెక్టులోని దేశంలో అగ్రగామిగా రాష్ట్రం. దేశంలో ఉన్న అరవై అరవై ఒకటిలో ఆంధ్రప్రదేశ్లోని ఇరవై మూడు ప్రాజెక్టులు. NEDCAP vice chairman M D Ramana Reddy వెల్లడి. ఇళ్ల రిజిస్ట్రే ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్లు చారిత్రాత్మకం. ఇప్పటికే ఆరున్నర లక్షల పైగా రిజిస్ట్రేషన్లు పూర్తి. రోజుకు లక్ష రిజిస్ట్రేషన్లు. ఈ స్థాయిలో రిజిస్ట్రేషన్లు గతంలో ఎప్పుడూ జరగలేదు. గ్రామ స్థాయికి రిజిస్ట్రేషన్ల వ్యవస్థ, స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ కమిషనర్ ఐజీ రామకృష్ణ. ఇక సై అంటే సై అంటూ టీడీపీ జనసేన మధ్య పొత్తు కుంపట్లు. నియోజకవర్గాల్లో గొడవలకు దిగుతున్న ఇరు వర్గాలు. తెనాలిలో ఆలపాటి రాజా, నాదెండ్ల మనోహర్ మధ్య వార్. రాజమండ్రిలో గోరంట్ల వర్సెస్ కందుల దుర్గేష్. అలా అనేక చోట్ల రెండు పార్టీల నేతల మధ్య కుదరని సయోధ్య. బాబు పవన్ వరుస చర్చలు జరుపుతున్న కింద స్థాయిలో కలవని కేడర్. ప్రశ్నార్థకంగా ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి సభలు. ఇక జనసేనలో పొత్తు చిచ్చు, పార్టీలో రోజు రోజుకు పెరుగుతున్న అసంతృప్తి, అధినేత పవన్ కళ్యాణ్ తీరు తీరుపైన శ్రేణుల్లో అసహనం. పొత్తుల్లో జనసేన వాటా సీట్లను ఇంకా తేల్చకపోవడంపై ఆగ్రహం. మూడో వంతు సీట్లైనా కేటాయించకపోతే ఎలా అంటూ ప్రశ్న అంటూ కథనం.
ఇక నారాయణలో వడ్డీ దుకాణం, టీడీపీ ఎన్నికల ఫండ్ కోసం నగదు వసూళ్లు, ఐదు రూపాయల వడ్డీకి ప్రకాశం, నెల్లూరు జిల్లాలో వారితో వ్యాపారం. నారాయణ కాలేజీలో కౌంటర్లు నాలుగు రోజుల్లోనే ఆరు వందల యాభై కోట్ల వసూలు. రహస్య ప్రాంతానికి నగదు, అక్కడి నుంచి జిల్లాలకు అంటూ కథనం. ఇక తెల్లవారుజామున లారీ విధ్వంసం, లారీ మరో లారీతో పాటు ట్రావెల్ బస్సును ఢీకొట్టిన వైనం, ఏడుగురు దుర్మరణం, ఇరవై ఐదు మందికి తీవ్ర గాయాలు. నెల్లూరు జిల్లా కావలిలోని జాతీయ రహదారిపై ఘటన.
సో ఇవి ఈరోజు పత్రికల్లోని ప్రధాన వార్తలు.